ఈ వీడియోలో వచ్చేసి War two movie day three ఎంత Collections వస్తుంది ప్రిడిక్షన్ అయితే చేద్దాం. నా అంచనాల ప్రకారం ఇప్పటి వరకు మనం చూసుకుంటే బాక్స్ ఆఫీస్ సైట్స్ ఇవన్నిటి ట్రాక్ చేసిన కలెక్షన్ చూసుకుంటే War two movie ఇప్పుడు ఈ వీడియో రికార్డ్ చేసేటప్పుడు అయితే ఎయిట్ అయితే అవుతుంది. ఈ ఎయిట్ కల్లా ఇప్పటి వరకు చూసుకుంటే ట్వంటీ ఫైవ్ క్రోర్స్ నెట్ అనేది అయితే ఇప్పటివరకు అయితే ట్రాకింగ్ అయితే జరిగింది. అంటే ట్వంటీ ఫైవ్ క్రోర్స్ నెట్ అంటే దాదాపు దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై కోట్ల మధ్య గ్రాస్ అయితే ఉంటుంది ఓన్లీ ఇండియాలోనే. అండ్ ఓవర్సీస్ నుంచి దాదాపు ఒక వన్ మిలియన్ వరకు అయితే ఉండొచ్చు. సో ఓవరాల్గా చూసుకుంటే డే త్రీ వచ్చేసి మనకి దాదాపు యాభై నుంచి అరవై కోట్ల మధ్య అయితే గ్రాస్ అయితే రావచ్చు. సాటర్డే రోజు ఇది చాలా లో నెంబర్ అనే చెప్పాలి. బట్ ఇదంతా ఓన్లీ ట్రాక్ చేసిన Collections మాత్రమే. యాక్చువల్గా ఆఫ్లైన్లో టికెట్లు ఈ ఇవన్నీతో కలుపుకొని చూసుకుంటే ఇంకెక్కువే ఉండొచ్చు. మరి చూద్దాం అఫీషియల్గా రేపు ఎంత వస్తుందో దాని గురించి అయితే మళ్ళీ ఒక వీడియో చేసి అయితే చెప్తాను. ఇది జస్ట్ ప్రొడక్షన్ మాత్రమే. సో యాభై నుంచి అరవై కోట్ల మధ్య గ్రాస్ అయితే వస్తుందని చెప్పి అయితే ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నాను. మరి మీరు ఎంత వస్తుంది అనుకుంటున్నారు కింద కామెంట్ అయితే చేయండి. నేనైతే ఈ ఆన్లైన్లో గ్రాస్ ఇవన్నీ కన్సిడర్ చేసుకుని దాదాపు అరవై నుంచి డెబ్బై కోట్ల మధ్య కూడా రావచ్చు అని చెప్పి అయితే ఈ ఆఫ్లైన్ టికెట్లు కూడా కలిపి అయితే నేనైతే అనుకుంటున్నాను. సో మీరు కూడా నాలాగే అనుకుంటున్నారు, ఆ కింద కామెంట్ అయితే చెయ్యండి. అండ్ రేపు ఫుల్ వీడియో అయితే పెడతాను డే త్రీ ఎంత Collections వచ్చినాయి అని అయితే. వీడియోని లైక్ చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.